గద్దించటం మాటతో. దేవుడు కొన్నిసార్లు మనల్ని ఖండిస్తాడు, కొన్నిసార్లు గద్దిస్తాడు, కొన్నిసార్లు సౌమ్యంగా సాదరంగా దీర్ఘశాంతంతో బోధిస్తాడు. ఈ మూడింటికి మనం లొంగనప్పుడు మనకు సిగ్గు తెలిసేటట్టు బుద్ధి కూడా చెప్తాడు. మనకు బుద్ధి ఎట్టొచ్చిందో కూడా ఆయనకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏదో కొద్దిపాటి సరుకులతో సర్దుకుపోతున్నారు. పిల్ల తల్లిదండ్రి అంటే పుట్టింటోళ్ళు, అమ్మాయి పుట్టింటోళ్ళు అమ్మాయిని చూద్దాం, కాపురం చూద్దాం, కొత్త కాపురం అని వెళ్ళారు. అత్తయ్య మామయ్య వచ్చారని అబ్బాయి కూడా మంచిగా చికెనో మటనో ఏదో తెచ్చి ఇచ్చాడు. చక్కగా వండి పెట్టమ్మాయి, మీ అమ్మ మీ నాన్న వచ్చారు కదా అని చెప్పి ఇచ్చాడు. పాపం తిన్నారు, మంచిగా పలకరింపులు అయినా తిన్నారు, అంతా అయిపోయింది. మధ్యాహ్నం కూర్చొని భార్యాభర్త మాట్లాడుకుంటున్నారు. మా అమ్మ మా నాన్న మరి కింద పండుకోలేరు, మనకున్నది ఒకటే మంచం. సాయంత్రం అమ్మా నాన్నకి బయట ఆరు బయట మంచం వేస్తాను, మనం కింద పండుకుందాం. సరేలే దాన్నే ఉందిలే అనబోతున్నాడు. ఈలోపు ఆమె ఒక మాట జారి అంది, అయినా ఆ మంచం వాళ్ళు ఇచ్చిందేగా అంది. ఆ మంచం వాళ్ళు ఇచ్చిందేగా అంది. మనోడికి మండింది. ఏంది అన్నాడు. అవును వాళ్ళు ఇచ్చిందేగా అంది. అంటే అర్థం ఏంటి? నీ ముఖానికి మంచానికి కొనే దిక్కు కూడా, మంచం కొనే గతి కూడా లేదు, వాళ్ళు ఇచ్చిన దానిలో వండుకుంటున్నావు వెధవా అని ఎన్ని రకాల అర్థాలు ఏం చేసుకోవచ్చు దానిలో. సరే వాళ్ళు ఇచ్చిన దానిలో వాళ్ళు వండుకుంటారులే అన్నాడు. సాయంత్రం భోజనాలు అయ్యాయి. అమ్మా నాన్న ఇక ఆరు బయట చల్లని గాలి వస్తుంది, మంచం వేస్తాను హాయిగా పండుకుందరు కానీ అంటే సరేనమ్మా అన్నారు. ఏమో ఇంట్లో మంచం దగ్గరికి పోయింది. మంచం మీద ఒక దుప్పటి కప్పు ఉంది. ఆ దుప్పటి అలా లాగింది. లాగేసరికి మంచం ఉంది, 4 అడ్డపట్టెలు, 4 కోళ్ళు, మంచం కోళ్ళు తప్పించి నవ్వారు లేదు, నవ్వారు లేదు. 4 అడ్డపట్టెలు, 4 కోళ్ళు, ఖాళీ మంచం ఉంది, నవ్వారు లేదు. ఎర్రి కేక వేసింది, ఏమండి అని. ఏందమ్మా అనుకుంటూ వచ్చాడు. ఈ కేక ఎప్పుడో వినపడేదని తెలుసు అతనికి. ఏంది ఇది అంది. ఏముంది అన్నాడు. నవ్వారేది అంది. వాళ్లే కదా మంచం ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిన మంచం కదా, వాళ్ళు ఇచ్చిన మంచం మీద వాళ్ళు పండుకోమను, నాకెందుకు, నా నవ్వారితో వాళ్ళకి పనే ఉంది, నా నవ్వారు నేను కూడా తీసుకున్నాను అన్నాడు.
ఊరే నీ మిడిమేళం చల్లంగుండా, ఇది ఎక్కడ న్యాయం? నువ్వేమన్నావు పొద్దున? ఆ మధ్యాహ్నం తిండి తర్వాత ఏమన్నావు నువ్వు? మంచం వాళ్ళు ఇచ్చిందేగా అన్నావు. మంచం వాళ్ళు ఇచ్చారు, నవ్వారు నేను కొనుక్కున్నా, నా నవ్వారు నేను కూడా తీసుకున్నా. వాళ్ళ మంచం వాళ్ళు వైపు పండుకుంటారు అంటే ఎడ పండుకుని నడుము తిరుగుతాయి. నువ్వు ఇట్లాంటి వాడు అనుకోవాలా నేను అంటే ఎట్లా అనుకున్నావు మరి? అసలు ఏంది ఇది? మరి ఏముంది? నువ్వు కూడా ఇట్లాంటిదానో నేను అనుకోవాలా. ఎట్లెట్లా మాట్లాడతావు? నా బుద్ధి వచ్చిందా ఇంకోసారి మాట్లాడినా ఇప్పుడు నా పరువు పోయిద్ది మా అమ్మోళ్ళ ముందు అంటే, ఏం కాదు టెన్షన్ పడవకు నేను కవర్ చేస్తా. ఈలోపు వాళ్ళు వచ్చారు, ఏంది అమ్మాయి కేకేసింది ఏందండి? అయ్యో ఏందయ్యా నవ్వారు లేదు మంచానికి అంటే, ఏం లేదు అత్తగారు అది లూజ్ అయిపోయింది అందుకే ఊడ తీశాను, నిమిషంలో అల్లేను, మిమ్మాయి నేను కలిసి నిమిషంలో అల్లేస్తామని టపా టపా అల్లి మంచం ఇచ్చాడు. కొన్నిసార్లు మాటలతో చెబితే కొంతమందికి ఎక్కదు. దేవునికి స్తోత్రం. బుద్ధి చెప్పాలి. మేము కారులో ఆరుగురు ఉన్నాం. మా హేమంత్ గారు ఏం చేశాడో తెలుసా?